భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాగణుడా, ఉన్నతుడా, సర్వోన్నతుడైన దేవా, మా నీతికి ఆధారమైన దేవా, మిమ్మల్ని స్తుతిస్తూ గనపరుస్తున్నామయ్యా. ఈ యొక్క సమయంలో గుజరాత్ రాష్ట్రంలోని డాంగ్ జిల్లాను బట్టి మీ యొక్క పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. ఆ యొక్క జిల్లాలో మూడు మండలాలు, మూడు వందల పదకొండు గ్రామాలు ఉన్నాయి ప్రభా. ఆ మూడు వందల పదకొండు గ్రామాల్లో ఉన్న ప్రతి వ్యక్తిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా చీకటిని ఆరాధిస్తున్న వాళ్ళను ఆ యొక్క చీకటి నుంచి విడిపించి, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి, అయా మీరు ప్రేమించిన మీ కుమారుని యొక్క రాజనివాసులుగా వారిని చేయండి తండ్రి. అయా అందుకే అక్కడున్న మీ సేవకులను, విశ్వాసులను బలపరచండి, వాడుకొనండి అయ్యా. వారికి మీ యందు మొదటి భారము, తీవ్రత, ఆసక్తి, ప్రేమ దయచేయండి అయ్యా. కడవరి దినాల్లో ఉన్నాము తండ్రి. బహుబలంగా అక్కడున్న సేవకులను మీరు వాడుకోండి. అసత్య బోధకులు ఎవరైతే ఉన్నారో సత్యబోధలోనికి వారిని మళ్లించండి, కృప చూపించండి అయ్యా. అక్కడున్న అధికారులను, నాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారిని తండ్రి లంచగొండితనాన్ని నుంచి విడిపించి ప్రజలను ప్రేమతో పరిపాలించలాగున కృప చూపించండి అయ్యా. వారందరినీ కూడా మీరే దర్శించండి, రక్షించండి. వారు కూడా నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి తండ్రి. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించండి. ఈ యొక్క మినిస్ట్రీ చేస్తున్న అన్నను, కుటుంబాన్ని బలపరిచి దీవించండి తండ్రి. ఈ యొక్క సమయంలో మరొకసారి ఆ డాంగ్ జిల్లాను మీ పాదముల యొద్ద పెట్టుకుంటూ మీరే కృప చూపించి మీరే సహాయమునివ్వమని సమస్తము మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.